తెలంగాణ రైతులకు శుభవార్త. ఈ తేదీ నుండి రైతూ భరోసా డబ్బులు ఖాతాలో జమ. దానికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయంట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేయండి. పెండింగ్లో ఉన్న రైతు భరోసా సాయం రబీ రైతులను ఆందోళనకు గురిచేస్తోంది. పంటకోత కాలం ప్రారంభం కావడంతో పద్నాలుగు లక్షలకు పైగా రైతులు పంట పెట్టుబడి సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. దాదాపు ఒకటి పాయింట్ నాలుగు మిలియన్ల మంది రైతులకు పెండింగ్లో ఉన్న రైతు భరోసా సహాయాన్ని ప్రభుత్వం ఇంకా చెల్లించలేదు మరియు బకాయి మొత్తం రూ. నాలుగు వేల ఐదు వందలు కోట్లకు పైగా ఉంటుందని అంచనా. రైతు భరోసా కింద మెరుగైన పంట పెట్టుబడి సహాయంపై ఆశలు పెట్టుకున్న రైతులకు మార్చి ముప్పై ఒకటి నాటికి తొంభై శాతం రైతులకు చెల్లింపులు జరుగుతాయని హామీ ఇచ్చారు. కానీ ఈ ప్రక్రియ అసంపూర్ణంగానే ఉంది. ఈ కార్యక్రమం కింద వారపు చెల్లింపులు రూ. నాలుగు వందలు కోట్ల వరకు ఉంటాయి. ఈ వేగంతో ఇది ముగియడానికి మరో రెండు నెలలు పట్టవచ్చు. పంట పెట్టుబడి మద్దతు యొక్క తదుపరి విడత భవితవ్యం ఏమిటని రైతులు ఆందోళన చెందుతున్నారు. రాబోయే సీజన్కు ఇది సకాలంలో వస్తుందా అనేది చాలా మందిని వేధించే ప్రశ్న. కామారెడ్డి, నల్గొండ వంటి జిల్లాల్లో రబీ పంట కోతలు ప్రారంభమయ్యాయి. రైతు భరోసా సహాయం సకాలంలో అందుతుందో లేదో తెలియక చాలా మంది రైతులు పంట పెట్టుబడులకు నిధులు సమకూర్చుకోవడానికి ప్రైవేట్ రుణదాతలను ఆశ్రయిస్తున్నారు. ప్రభుత్వం ఇప్పటివరకు రైతుల ఖాతాల్లో ఐదు వేల యాభై ఏడు కోట్ల రూపాయలు జమ చేసిందని, దాదాపు ఎనభై నాలుగు పాయింట్ రెండు ఎనిమిది లక్షల ఎకరాలకు రుణం చెల్లించామని పేర్కొంది. ఈ చెల్లింపు ప్రక్రియ క్రమంగా జరిగింది. ట్రెజరీ పరిమితుల వల్ల దీనికి ఆటంకం ఏర్పడింది. రైతు భరోసా చొరవ రైతులకు ఎకరానికి పంట సీజన్లో ఆరు వేల రూపాయలు చొప్పున మద్దతు ఇవ్వడం లక్ష్యంగా పెట్టుకున్నప్పటికీ, చాలా మంది రైతులు తమకు అర్హత ఉన్న దానిలో కొంత భాగాన్ని మాత్రమే పొందారని ఫిర్యాదు చేస్తున్నారు.